జోహార్ చాకలి ఐలమ్మకు!
అందరికీ నమస్కారం. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసిన మన వీరవనిత, ధీరవనిత చాకలి ఐలమ్మ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అయిజ పట్టణంలో మాతో పాటు కలిసి వచ్చిన అఖిలపక్ష నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన మిగతా సోదరులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నిజాం పరిపాలనలో దొరల గడీలను కూల్చడానికి పుట్టిన ఏకైక వీరనారి చాకలి ఐలమ్మ అని మనం చెప్పుకోవచ్చు. అప్పట్లో పన్నులు కట్టడానికి కానీ, సుంకం కట్టడానికి కానీ పొలాలను బలవంతంగా ఎగుకపోతుంటే ఒక శివంగిలా గర్జించి దొరలకు ఎదిరించి తుపాకీ చేతబట్టి వారిపై రైతాంగ పోరాటంలో ఒక మహిళ ముందుండి పోరాటం చేయడం నిజంగా మనకందరికీ గర్వకారణం. ఆ పోరాటంలో ఒక కొడుకుని పోగొట్టుకున్న తర్వాత తన భర్తని, ఇద్దరు కొడుకులను కూడా జైలు పాలు చేసినా కూడా ఏ మాత్రం తగ్గకుండా శివంగిలా గర్జించి పోరాటంలో ఉద్యమాన్ని ఉధృతం చేసిన ఆ వీరనారి ఐలమ్మను మనం ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అలాగే ఇప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన సమావేశంలో చాకలి ఐలమ్మ వర్ధంతి తర్వాత జయంతి కార్యక్రమాలను అధికారంగా చేయాలని నిర్ణయించడం చాలా సంతోషించదగ్గ విషయము. అలాగే చాకలి ఐలమ్మ గారి మనవరాలు చిట్యాల శ్వేతను బీసీ కమిషన్ మెంబర్గా నియమించడం కూడా మనకందరి గర్వకారణంగా తెలియజేస్తూ, ఇంకొక విషయం దయచేసి అందరూ గుర్తించండి. ఈరోజు నాతో పాటు రజక యువసేన సభ్యులు, కొంతమంది మిత్రులు అందరం కలిసి ఉదయం 10 గంటల ప్రాంతంలో మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళాము. మున్సిపాలిటీలో కమిషనర్ గారికి మరియు చైర్మన్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం ఏంటయ్యా అంటే, చాకలి ఐలమ్మను ఒక విగ్రహంగా 10 ఫీట్ల విగ్రహం ఐజలో స్థాపించాలనుకుంటున్నాము. దానికి స్థల పరిశీలన చేయండి. ఐజలో కొన్ని సర్కిల్స్ ఉన్నాయి. సర్కిల్స్ ఉదాహరణ తీసుకుంటే పాత బస్టాండ్ సర్కిల్ కావచ్చు, లేదనంటే ఉత్తనూరు రోడ్ సర్కిల్ కానీ, తాండ్రపాటు సర్కిల్ కానీ, ఉప్పల్ సర్కిల్ కానీ, ఈ సర్కిల్ మన నిలబడిన భాస్కర్ టీ స్టాల్ అంటారు దీన్ని, ఇక్కడ ఈ సర్కిల్లో కానీ ఎక్కడైనా ఒక చోట ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఈ రోజు జరిగే 20 మంది కౌన్సిలర్ల సమావేశంలో అనుకూలంగా నిర్ణయం తీసుకొని రాబోయే 2-3 నెలల్లో స్థలాన్ని కేటాయించి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వారి వంతు కృషి చేస్తారని గట్టిగా నమ్ముతూ వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you.